సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు యంత్రాంగం పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసింది. జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి పర్యవేక్షణలో ఓట్ల లెక్కింపు జరిగే ఏలూరు సిఆర్రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. కళాశాలలో ఏలూరు ఎంపీ, ఏడు ఎమ్మెల్యే నియోజకవర్గాలకు జరిగిన ఎన్నికల ఈవీఎం బాక్సులు స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచారు. మంగళవారం ఉదయం ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుంది. జిల్లాలో ఎక్కడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా పోలీస్ కవాతులు, మాక్ ఆపరేషన్లు నిర్వహించారు. ట్రబుల్ మాంగర్స్ను గుర్తించి బైండ్ ఓవర్ చేశారు. రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ ఇచ్చారు. జిల్లాలో నూట ముప్పై నాలుగు ప్రధాన ప్రాంతాల్లో పికెట్లను ఏర్పాటు చేశారు. ఎనిమిది మంది డీఎస్పీలు, ఇరవై నాలుగు మంది సీఐలు, డెబ్బై మంది ఎస్ఐలు, నలభై మంది స్పెషల్ పార్టీ పోలీస్ బృందాలు, పద్నాలుగు ర్యాపిడ్ యాక్షన్ బృందాలు, రెండు కేంద్ర బలగాలను బందోబస్తులో వినియోగిస్తున్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్కు సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, బ్యారికేడింగ్, క్యూ లైన్లు, క్లాక్ రూమ్, కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశామని అన్నారు. కౌంటింగ్ రోజున సిఆర్రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల లోపల, పరిసర ప్రాంతాల్లో, పార్కింగ్ ప్రదేశాల్లో విధులు నిర్వహించే పోలీసు అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా వ్యవహరించాలని చెప్పారు. కౌంటింగ్ సెంటర్కు రెండు వందల మీటర్ల బయట వాహనాలను తనిఖీ చేసి పంపాలని, వంద మీటర్ల బయట అభ్యర్థులని, ఏజెంట్లని, విధులు నిర్వహించడానికి వచ్చే ప్రభుత్వ ఉద్యోగులను క్షుణ్ణంగా తనిఖీ చేసి వారి గుర్తింపు కార్డులను పరిశీలించి లోపలికి పంపాలని, లోపలికి వచ్చిన వారికి కేటాయించిన క్యూ లైన్ల ద్వారానే లోపలికి పంపించాలని, కౌంటింగ్ సెంటర్లోకి ప్రవేశించే ద్వారం వద్ద మరొకసారి క్షుణ్ణంగా తనిఖీ చేయాలని అన్నారు.
కౌంటింగ్ పాయింట్ వరకు ఒక బందోబస్తు అది మళ్ళీ కూడా మనము దాన్ని యాక్ట్ చేయాల్సి ఉంటుంది. అక్కడ ఉన్న ఇన్ఛార్జ్ అందరికీ కూడా ఆలోచన అర్థం కాదు. అక్కడ పాయింట్కి వెళ్ళిన తర్వాత చూసుకుంటే తర్వాత మనకు ఒక అవగాహన అనేది రాదు. ఒకసారి కూడా బయట నిల్చొని, వాకిల్లో నిల్చొని.
అయిపోయినా అదే నాపాలెం ఇంజనీర్.
అక్కర్లేదా? ఓకే. సో రేపు జూన్ నాలుగవ తారీఖున ఏలూరులోని సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో కౌంటింగ్ జరగబోతోంది. సో ఏలూరు ప్రజలకు విజ్ఞప్తి ఏంటి అంటే పోలీసులు సహకరించవలసిందిగా కోరుతున్నాం. మన పొలిటీషియన్లు కానీ మీడియా కానీ ప్రజలందరి సహకారం వల్ల ఎలక్షన్లు కొన్ని చెదురుమదురు సంఘటనలు తప్ప పీస్ఫుల్గా జరగడం జరిగింది. అదే సహకారం కౌంటింగ్లో కూడా మాకు అందించవలసిందిగా కోరుతున్నాము. Especially one forty four section అమల్లో ఉంది కాబట్టి నలుగురు కన్నా కూడా ఎక్కడ గుమిగూడకూడదు. మీ ఇళ్ళలో అత్యవసరమైన పని ఉంటే తప్ప బయటికి రావద్దని కోరుతున్నాం ప్రజల్ని. ఇంట్లో కూర్చొని వాచ్ చేయండి, మీ సెలబ్రేషన్స్ అక్కడే చేసుకోండి తప్ప బయట ఎట్లాంటి విక్టరీ ప్రొసెషన్స్ కానీ విక్టరీ ర్యాలీస్ కానీ విక్టరీ సెలబ్రేషన్స్ కానీ అనుమతి లేదు. అలాగే రౌడీ షీటర్స్ అందరినీ కూడా మనం స్టేషన్స్లో తీసుకొచ్చి కూర్చోబెడుతున్నాం. వాళ్ళని హౌస్ డిటెన్షన్స్ అవసరమైతే చేస్తున్నాం. ఎట్లాంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూ లేకుండా ప్రాపర్ ప్రికాషన్స్ తీసుకోవడం జరిగింది. కౌంటింగ్ సెంటర్ దగ్గర భారీ భద్రతా దళాలను మనం మోహరించడం జరిగింది. దగ్గర దగ్గర ఆరు వందల యాభై మంది పోలీసుల్ని at the same time C A P F కంపెనీని కూడా మనం అక్కడ పెట్టడం జరిగింది. అన్ని ప్రాపర్ ప్రికాషన్స్ తీసుకున్నాం. గ్యాస్ స్క్వాడ్ ఉంది, వజ్రా ఉంది, అన్ని చోట్ల మనం కన్సర్టినా కాయిల్స్ కూడా పెట్టి ఆ మినీ బైపాస్ ఏరియా మొత్తాన్ని కూడా మనం స్టెరైల్గా పెడుతున్నాం. సో ప్రజలు నేషనల్ హైవే మీదకి వెళ్లాల్సి వస్తే బైపాస్ని వాడుకోవాల్సిందిగా కోరుతున్నాం. మినీ బైపాస్లోకి రావద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే లోకల్గా డిస్ట్రిక్ట్లో కూడా ఎట్లాంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా ఏడు వందల యాభై మంది పోలీసుల్ని మనము మోహరించడం జరిగింది. పికెట్స్ వేయడం జరుగుతోంది, పెట్రోలింగ్ పార్టీస్ ఉన్నాయి, మొబైల్ పార్టీస్ ఉన్నాయి. ఎక్కడ కూడా ఎట్లాంటి ఇన్సిడెంట్ లేకుండా మనం ప్రికాషన్స్ తీసుకుంటున్నాం. So I request all the public to cooperate with police. Thank you.
Just ఒక fifty seconds thirty seconds already వాళ్ళు కూడా నోటిఫై చేస్తారు. కొంతమంది రెవెన్యూ వాళ్ళు కూడా పెట్టారు లైన్ ఆఫీసర్స్ గా మీ మొత్తం పెట్టారు. సో మనం ఇవి ముఖ్యంగా మనము చూడాల్సినవి బయట నుంచి బయట బయట నుంచి వేరే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో అదర్ then ఈ కౌంటింగ్ ఏజెంట్స్ లేకుంటే స్టాఫ్ తప్ప మిగతా వాళ్ళు ఏలూరుకు సంబంధం లేని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏమి అసలు ఏమి అలౌ చేయడం లేదు. బిస్కెట్ లాస్ట్ బిస్కెట్ ప్యాకెట్స్ కూడా
నా నమస్కారం. ఇప్పుడు రేపు జరగబోయే కౌంటింగ్ కార్యక్రమంలో మనకి ఒక్కొక్కరు ఒక్కో రకమైన పనులు చేయాల్సి ఉంటుంది. బయట ఉన్న వాళ్ళంతా కూడా మనం ఎంతసేపు లోపలికి ఎవరు ఎంటర్ కాకుండా చూసుకోవడమే బయట ఉన్న బందోబస్తు వాళ్ళ విధి. అల్లర్లు జరగకుండా ఈ కొత్త వాళ్ళు ఎవరు లోపలికి రాకుండా చూడటము. దానికి సంబంధించి మనకి కన్సర్టినా కాయిల్స్ ఉన్నాయి. విలేజ్ కట్ ఆఫ్స్ దగ్గర అన్ని పెట్టడం జరిగింది, పికెట్స్ పెట్టడం జరిగింది, కట్ ఆఫ్స్ పాయింట్స్ పెట్టడం.
మనము ఇవ్వడం జరిగింది. అలాగే మెను కూడా ఇవ్వడం జరిగింది.